Devil's tree, దెయ్యం చెట్టు అని దీనిని తెలుగులో అంటుంటారు. ఇంకా బాగా చెప్పాలంటే ఏడాకుల పాల చెట్టు. ఇది విశాఖపట్నంలో చాలా ఏరియాల్లో ఉంటుంది. ఇది నిజంగా పర్యావరణానికి ఇబ్బందికరమా, లేదా పర్యావరణానికి సంబంధించి ఇది ఏమన్నా ఇబ్బంది కలిగే పరిస్థితులు క్రియేట్ చేస్తుందా? అసలు దీనికి సంబంధించి విషయం ఏంటి? దీనికి ఏమైనా పర్యావరణానికి ప్రమాదకరంగా తయారవుతుందనే విషయం మీద మనతో మాట్లాడడానికి జీవీఎంసీ మనం ఇక్కడ దామోదర్ గారితో ఉన్నాము. ఆయన దాదాపుగా ఈ ఫీల్డ్లో 30 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు. సో మనం ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇవాళ పరిస్థితి చూస్తే కనుక డెవిల్స్ ట్రీ గురించి చాలా చర్చ అవుతుంది చాలా వరకు. చాలా 2008 నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే హుదూద్ తర్వాత కొంచెం ఎక్కువైంది ఆ ప్రభావం. కాకపోతే దాని గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. సార్, దానికి ప్రభావాలు, దుష్ప్రభావాలు ఏమైనా చెప్పండి.
నమస్తే అండి. డెవిల్స్ ట్రీ అనేది scientific name or botanical name Alstonia scholaris. So ఇది చాలా drought resistant variety, very sustainable variety అండి. అంటే ఎవర్ గ్రీన్ ట్రీ. దీన్ని పశువులు కూడా పాడు చేయలేవు. ఈ కారణంగా 2011-12 మధ్యలో అప్పుడు గ్రీన్ విశాఖ అనే ఒక కాన్సెప్ట్లో మొత్తం industries, pharma companies, government offices ఇట్లాంటివన్నీ ఒక ఇన్స్టిట్యూట్గా ఫామ్ అయ్యి 40 లక్షలు 2012 నుంచి 2007-17 వరకు చేయాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ అలెస్టోనియా స్కాలరస్ అన్నది ఇప్పుడు విఎంఆర్డి, అప్పుడు ఉడా, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఎన్టీపీసీ వారికి, ఎస్ఆర్ స్టీల్స్ వారికి, సోషల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ అలెస్టోనియా స్కాలరస్ అనేది వైజాగ్ ఇంట్రడ్యూస్ చేయబడింది. తరువాత దాని విషయం తెలిసిందాక దాన్ని డిస్కరేజ్ చేస్తూ మళ్ళీ ప్లాంటేషన్ చేయలేదు. ఉదాహరణకు ఒక 10 లక్షల ట్రీస్ ఉన్నాయనుకుంటే విశాఖపట్నం సిటీలో జీవీఎంసీ లిమిట్స్లో అవి మహా అయితే 8,000 వరకు ఉన్నాయి. గడిచిన 2017 నుంచి ఇప్పటి వరకు ప్రజలు స్వచ్ఛందంగా కానీ జీవీఎంసీ కానీ ఒక 3,000 కొమ్మలు చెట్లను తొలగించడం జరిగింది. వాటి ప్లేస్లో వేరొక వేప, నేరేడు, టబోబియా అనే వెరైటీస్ని ప్లాంటింగ్ చేయడం అయింది. అయితే ముఖ్యంగా ఈ అలెస్టోనియా స్కాలరస్ అన్నది ఏదైతే హ్యూమిడిటీ ఎక్కువగా మనకి వింటర్లో ఉంటుందో ఆ తేమ శాతం పెరిగేటప్పుడు దాని పూల గాఢత ఎక్కువగా ఉండి ఆస్తమా ఉండి బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సివియర్గా అనిపిస్తుంది బ్రీత్ తీసుకోవడానికి. ఆ అలర్జీ కారణంగా ఆ చెట్టుకి ఈ దుష్ప్రచారం జరిగింది. ఏ చెట్టు అయినా మంచి చెట్లే, అవి వాతావరణ రీత్యా కాలుష్యాన్ని ఆపుతాయి, వర్షపు నీటిని తనలో ఇంకింపు చేసుకుని భూమిలో గ్రౌండ్ వాటర్ టేబుల్ లెవెల్ని పెంచుతాయి, ఆక్సిజన్ని ఇష్యూ చేస్తాయి. సో ప్రత్యేకంగా అది డెవిల్స్ ట్రీ ఎందుకు వచ్చింది అంటే దాని గ్రోత్ కన్సిస్టెన్సీ వల్ల వచ్చింది. కారణం, మనం 4-5 సార్లు దాన్ని కాండం ఉంచి మిగతాది నరికేసినా మళ్ళీ చిగుర్లు వస్తుంది. వర్షాలు లేకపోయి మనకి అనావృష్టి వచ్చినా అది పచ్చగానే పెరుగుతుంది. ఈ కారణాల రీత్యా దానికి ఆ నేమ్ వచ్చింది, మొండి చెట్టు కాబట్టి. అంతేగాని దానివల్ల ప్రమాదం అయితే లేదు. ఎలర్జీ ఉన్న people who are suffering with the Asthma and bronchitis etcetera వీళ్ళకి మాత్రము సంపంగి పూల వాసన, మల్లెపూల వాసన, సిగరెట్ స్మెల్ వాసన పడకుండా ఎలా అయితే ఎలర్జీగా ఉంటుందో, ఇరిటేట్గా ఉంటుందో, ఈ చెట్ల కింద ఆ పీరియడ్లో అంటే October, November, December or September to November ఈ పీరియడ్లో పూత విపరీతంగా వస్తుంది. ఆ టైంలో మాత్రమే దీని ప్రభావం అనిపిస్తుంది. సో 30 అడుగులు పైబడ్డ ఈ చెట్టుని ప్రజలకి ఎటువంటి ప్రమాదాన్ని ఇవ్వదు. అంతవరకు పెరిగేటట్టు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ రీసెర్చ్ స్టేషన్ ఉంది రాజమండ్రి నేషనల్ హైవేలో. ఆ రోడ్డు అంతా వాళ్ళు గడిచిన 20 సంవత్సరాలు వేశారు. తర్వాత ప్రజల నుంచి స్పందన వచ్చేగానే అందరూ కూడా దాన్ని ఆపేయటం జరిగింది. This is the Alstonia scholaris tree history sir.
మొత్తం మీద పర్యావరణానికి ఏమన్నా పూర్తి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, లేదా దానికి సంబంధించి ఏమైనా?
పర్యావరణానికి ఇబ్బందులు లేవండి. ఆక్సిజన్ ఇస్తుంది, నేలని తేమగా ఉంచుతుంది, వాటర్ని ఇంకింపజేస్తుంది. కాబట్టి వాతావరణానికి ఇష్యూస్ అయితే లేవు. ప్రజల ఆరోగ్యంలో భాగంగా చూసుకునేటప్పుడు కొద్దిమందికి ఎవరికైతే ఇటువంటి అనారోగ్యకరమైన ఆస్తమా ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి కాస్త ఆ రోడ్ల అంబట నడిచేటప్పుడు కానీ సేద తీరేటప్పుడు కానీ వెరీ ఇరిటేటెడ్గా అనిపిస్తుంది. ఆ కాన్సెప్ట్లో ఈ చెట్టుని ఇంకా ఎంకరేజ్ చేయటం మానేశారు. దానికి మేము ఏం చేస్తున్నామంటే ఎవరైతే పబ్లిక్ మా దృష్టికి తీసుకొస్తున్నారో ఆయా వీధుల్లో ఆ చెట్ల కొమ్మల్ని జూలై మంత్ ఎండింగ్ నుంచి ఆగస్ట్ మంత్ ఎండింగ్లో మేము ఆ చిగుర్లు పూలు రాకుండానే కొమ్మలు కత్తిరింపజేస్తున్నాం. ఆ కారణంగా పూలు రావు కాబట్టి అది ఎలర్జీ ఇస్తుందనే భయం ఉండదు. మిగతా పీరియడ్ అంతా కూడా అది మంచిగానే మనకి హెల్ప్ చేస్తుంది.
ఇది మొత్తం ఈడీ గారు చెప్తోంది. ఏదైనప్పటికీ కూడా ఈ చెట్టు వల్ల అంటే ఆస్తమా ఎవరికైతే లంగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళకి సంబంధించి మాత్రమే ఇది కొంచెం ఇబ్బంది పెడుతుందని చెప్తున్నారు. మిగతా సందర్భాల్లో పర్యావరణ హితమైన చెట్టుగానే దీన్ని చెప్తున్నారు. అయితే ప్రజల కోరిక మేరకు, అభ్యర్థన మేరకు ఇప్పటికే ఉన్న 8,000 చెట్లలో ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా నిర్మూలించకుండా అక్కడికక్కడ కొమ్మలు నరికి ఆ పుష్పాలు ఏవైతే పువ్వులు చిగురుస్తూ ఉంటాయో ఆ పుప్పొడి బయట రాకుండా చర్యలు చేపడుతున్నామని చెప్పారు. మొత్తం మీద ఇది పర్యావరణానికి హితకరమైనదే తప్ప హానికరమైనది కాదని చెప్పి చెప్తున్నారు.